Welcome to Varahi real estate. నేను మీ మహేష్ని మాట్లాడుతున్నా. ఈరోజు మనం ఒక కొత్త ప్రాపర్టీ దగ్గరకు వచ్చామండి. ప్రాపర్టీ వచ్చేసి వర్గల్ మండలంలోని రామకపేట్ గ్రామంలో గలదు. రాజీవ్ రహదారికి 2 కిలోమీటర్ల దూరంలో గలదండి. ఇది సింగిల్ రోడ్ బిట్ అండి. మొత్తం 1 ఎకర్ ఎక్సెంట్ ఉంటుందండి. ఒకసారి ల్యాండ్ చూడండి. ఇదేనండి మనం వచ్చిన ప్రాపర్టీ. ఈ ల్యాండ్ వచ్చేసి రోడ్ ఫేసింగ్ 250 నుంచి 300 ఫీట్ల రోడ్ ఫేసింగ్ ఉంటుందండి. ఈ చుట్టుముట్టు అంతా మొత్తం గెస్ట్ హౌసెస్ అండి. రాజీవ్ రహదారికి ఇది 2 కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉంటుంది. అలాగే వచ్చే త్రిబుల్ ఆర్కి 3 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. గౌరారంకి ఈ రోడ్ వచ్చేసి, ఈ సింగిల్ రోడ్ వచ్చేసి రామకపేట గౌరారం విలేజ్కి వెళ్ళే రోడ్ అండి. Village to village connectivity road. Wargal Saraswati temple 2 కిలోమీటర్ల దూరంలో గలదు. అలాగే షామీర్పేటకు 24 కిలోమీటర్ల దూరంలో గలదండి. ఇది మంచి ప్రాఫిటబుల్ సైట్ అండి. మంచి ప్రాఫిట్స్ వస్తాయి ఇందులో ఇన్వెస్ట్ చేసినట్లయితే. ఈ ప్రాపర్టీ సరౌండింగ్స్ మొత్తం ఫామ్ హౌసెస్ ఉన్నాయండి ప్రతి దగ్గర. దీని చుట్టుముట్టు అంతా తోటలు, ఫామ్ హౌసెస్ ఉన్నాయి. ఇది మంచి ఫామ్ హౌస్ గిట్లా చాలా అనువుగా ఉండే ప్రదేశం అండి. మంచి వాతావరణము, చాలా పీస్ఫుల్గా ఉంటుందండి ఇది ఫామ్ హౌస్ కోసం గిట్లా. ఈ సైట్లో వచ్చేసి ఒక బోర్వెల్ ఉందండి. అలాగే వెనకాల లేక్ వ్యూ ఉంటుంది. మంచి పీస్ఫుల్గా ఉంటుంది వాతావరణం అంతా. ఇక్కడికి ఈ లేక్కి ప్రతి సంవత్సరం సమ్మర్లో ఒక 100 రకాల కొత్త పక్షులు వస్తాయండి. మంచిగా ఉంటుంది. సైట్ అయితే సూపర్గా ఉంటుంది. మీకు మంచి పెట్టుబడికి చాలా అనువైన ప్రాపర్టీ అండి. పూర్తి వివరాల కొరకు కింద డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కు కాల్ చేయండి. మీకు పూర్తి వివరాలు అందుతాయి. మంచి మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.